రోడ్ ఎక్కడ ఎంత దూరంగా ఉంది అది?
ఇక్కడనే సార్, ముందే ఉంది, కానీ దానికి రోడ్ లేదు సార్.
ఇప్పుడు మీకు మీరు పీసర పోవాలంటే ఎట్లా పోతారు?
ఇప్పుడు చక్కగా పోతాం సార్.
ఇదంతా తిరిగిపోతారా?
ఇప్పుడు అది కాదు సార్, ఇట్లా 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 పోతాం సార్.
ఫైవ్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి.
కెనాల్ నుంచి క్రాసింగ్ దిగలే సార్, అటు నుంచి రైట్
అచ్చా, ఇటు వస్తుంది.
అది కూడా పొట్టు పొట్టే సార్.
ఇక్కడ నుంచి పీచర కెనాల్ దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఐదు కిలోమీటర్స్.
ఐదు కిలోమీటర్లు. ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
ఏయ్
నలభై ఇల్లు ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి?
నూట యాభై పై చెట్లు ఉన్నాయి.
ఓటర్ కాదు, ఓట్లు
ఓట్లు నూట యాభై ఉన్నాయా?
One eight sir.
నూట
నూట ఎనభై సార్, నూట ఎనభై.
నూట అరవై, రెండు వందల యాభై ఉంటే బాగుండు. దీన్ని గ్రామ పంచాయతీ చేస్తే అయిపో.
సార్. ఒకటి ఇచ్చులపల్లి ఉంది సార్ పక్కకు, అది భీమదేవరపల్లి మండలం ఉంటుంది సార్.
పిల్లలు ఇది మన దగ్గరికి వచ్చినాం సార్.
అది అది
సార్
ఇప్పుడు వాళ్ళు ఇద్దరు, వాళ్ళు నలుగురు, మీరు నలుగురు రేపు సాయంకాలం అట్లా నాలుగైదు గంటలకు మన ఇంటికి రండి. రామ్ గోపాల్ వాళ్ళని తీసుకొని వీళ్ళిద్దరితో మాట్లాడి ప్రపోజల్ ఎట్లా పెడదాము.
సార్.
ఎందుకంటే ఇతర ఐదు కిలోమీటర్లు గ్రామ పంచాయతీ ఉంటే ఏం లాభం అది?
ఏం లాభం సార్, తిరిగి తిరిగి చేస్తున్నాం ఏమన్నా పోతే.
రేషన్ షాప్ కూడా అక్కడికే రావాలి సార్ పాపం వీళ్ళు.
మీరు రేషన్ కార్డుకే పోవాలి, ప్రతి చిన్న పని కాడికే పోవాలి.
ప్రతిదానికి సార్ పెన్షన్ కాంచి పెన్షన్ కూడా
కరెంట్ బిల్లు కూడా అక్కడికే సార్.
మనము మీరు ఇంట్రెస్ట్ దీంట్లో కలవడానికి?
ఓకే సార్, మాది వేలేరు మండలం. మాకు ఓటింగే రెండు వందల యాభై ఉన్నాయి, పెరిగినాయి ఓట్లు.
అంటే మీరు వీళ్ళతో కలవడానికి సిద్ధంగా ఉన్నారా?
కలవని ఓకే సార్,
మీరు వాళ్ళు కలిసి గ్రామ పంచాయతీ చేసుకుంటారా?
చేసుకుంటాం సార్, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదా?
మేము మేము నలుగురం, వాళ్ళు నలుగురం వస్తాం, మీరు ఎప్పుడు.
రండి, రేపు సాయంకాలం రండి. రేపు సాయంకాలం వస్తే మనం గ్రామ పంచాయతీ ప్రపోజల్ పెడదాం.
ఓకే.
ఎందుకంటే ఐదు కిలోమీటర్ల దూరం అంటే చాలా కష్టం. సాయంకాలము నాలుగున్నర కన్నా ఐదు గంటల కన్నా మీరు నలుగురు వాళ్ళు నలుగురు రండి. మీతో మాట్లాడి నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ప్రపోజల్ పెట్టాలంటే నేను వెంటనే ప్రపోజల్ పెడతా. ఇక్కడ మనం సపరేట్ గ్రామ పంచాయతీ చేసుకుందాం, మీకు కన్వీనియంట్గా ఉంటే చేసేద్దాం. ఓకే అమ్మ, ఇంకా మీరు చెప్పండి, నీళ్ళు వస్తున్నాయా? అమ్మ నీళ్ళు వస్తున్నాయా?
ఆవులు
మంచి నీళ్ళు వస్తున్నాయా? వస్తున్నాయి. కరెంట్ వస్తున్నదా? నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి, బస్సు వస్తున్నది.
బస్ ఒక్కటి లేదు.
కాకపోతే మీకు కావాల్సింది ఇంకా తొమ్మిది ఇండ్లు.
తొమ్మిది ఇల్లు సార్.
రేపు వచ్చినప్పుడు ఆ ఇళ్ళ లిస్ట్ పట్టుకురండి, మీరు కలిసి రండి, రేపు చేపిస్తాం. ఓకే,
ఇంకోటి సార్, ఈ రోడ్డు ఇటకెళ్ళి వస్తామంటే ఇటకెళ్ళి వచ్చినామంటే రోడ్డుతోనే మాకు ఘోరంగా ఇబ్బంది ఉన్నది.
ఏ మెల్ల ఒక్కరు చెప్పండి.
మీరు రేపు రండి, అన్ని విషయాలు మాట్లాడతాం. మీకు అర్థం అన్ని విషయాలు మాట్లాడతాం.
మా బాధ ఇక్కడ ఇక్కడ మీతో మాట్లాడుతున్నాం, కానీ ఇక్కడ గ్రామంలో మొత్తం గుంతలు గుంతలు అంటే
వాళ్ళ దగ్గర పోతారు.
మా టూ వీలర్ అంటే మేము పండుగ
చేస్తారా?
రెండు రెండు ఉన్నాయి.